ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ నోటిఫికేషన్ మీ లైఫ్ని నిజంగా మార్చే అవకాశముంది. ఎటువంటి రాత పరీక్ష లేకుండా, అప్లికేషన్ ఫీజు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా కేంద్ర ప్రభుత్వ టెలికాం డిపార్ట్మెంట్లో ముప్పై వేల నుంచి అరవై వేల వరకు శాలరీ వచ్చే ఉద్యోగాలకి అధికారిక నోటిఫికేషన్ రిలీజైంది. ఇది ఫేక్ కాదు, ఇది ప్రైవేట్ జాబ్ కాదు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి వచ్చిన అఫీషియల్ నోటిఫికేషన్. ముఖ్యంగా చెప్పాలంటే ఫ్రెషర్స్ అయినా సరే, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే, డిగ్రీ చేసిన వాళ్లైనా, డిప్లొమో చేసిన వాళ్లైనా, I T, C S, E C E, mechanical, civil ఏ విభాగం వాళ్లైనా సరే ఈ నోటిఫికేషన్లో వేకెన్సీసున్నాయి. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ రిక్రూట్మెంట్లో రిటన్ ఎగ్జామ్ అనే మాటే లేదు. డైరెక్ట్గా షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేస్తారు. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఇలాంటివి నిజంగా ఉంటాయా? ఇది ట్రస్ట్ చేయొచ్చా? ఫ్రెండ్స్, ఇది కేంద్ర ప్రభుత్వ టెలికాం సంస్థ అఫీషియల్ నోటిఫికేషన్లోనే క్లియర్గా ఎగ్జామ్ లేదు, ఫీజు లేదు అని మెన్షన్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఈ ఉద్యోగాలు ఆల్ ఓవర్ ఇండియా పోస్టింగ్. మీరు ఏ రాష్ట్రం వాళ్లైనా సరే అప్లై చేసుకునే అవకాశం ఉంది. మరొక ముఖ్యమైన విషయం, ఈ అప్లికేషన్కి లాస్ట్ డేట్ జనవరి పన్నెండు మాత్రమే. ఈ డేట్ మిస్ అయితే మళ్లీ అవకాశం రాదు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఎవరెవరు అప్లై చేయొచ్చు, ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఏ పోస్టుకి ఎంత శాలరీ వస్తుంది, ముఖ్యంగా ఎలా అప్లై చేయాలి అన్నది స్టెప్ బై స్టెప్గా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. కాబట్టి ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. అండర్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ టెలికాం డిపార్ట్మెంట్లో వివిధ రకాల ఉద్యోగాలకి సంబంధించి ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఈ వేకెన్సీస్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనము ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి పన్నెండు అన్నమాట. ఈ డేట్లోపు మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకి కూడా అప్లై చేయడానికి మీరు ఎటువంటి అప్లికేషన్ ఫీ అనేది చెల్లించాల్సినటువంటి పనిలేదు. మీరు ఏ కేటగిరీ వాళ్ళైనా సరే ఈ యొక్క రిక్రూట్మెంట్కి ఫ్రీగా అప్లై చేసుకోవచ్చన్నమాట. ఇక్కడ నోటిఫికేషన్లో జనరల్ కండిషన్స్లోనే ఫస్ట్ పాయింట్ వాళ్లే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఏంటి అంటే మీరు ఇండియన్ నేషనల్స్ అయితే సరిపోతుంది, ఎవరైనా సరే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా అయితే చెప్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ కూడా మనకి ఎలా ఉంటుందంటే కేవలం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి జాబ్ ఇస్తారు. ఎటువంటి రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఏమీ కూడా కండక్ట్ చేయరన్నమాట. ఇక్కడ మనకి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా ఇచ్చారు చూడండి.
మనకి నోటిఫికేషన్ ద్వారా ప్రెజెంట్ వీళ్లు యంగ్ ప్రొఫెషనల్స్కి సంబంధించి వివిధ రకాల విభాగాల్లో వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. గ్రాడ్యుయేషన్ వాళ్లకి ఉన్నాయి, అలాగే టెక్నీషియన్స్ అండ్ ఆపరేటర్కి సంబంధించినటువంటి విభాగాల్లో వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నీషియన్స్ అండ్ ఆపరేటర్ విభాగంలో పోస్టులకేంటి అంటే, అప్లై చేసిన వాళ్లకి ఫస్ట్ మీరు అప్లై చేసిన అభ్యర్థులని షార్ట్ లిస్ట్ చేస్తారు. దాని తర్వాత మీకు ఒక చిన్న స్కిల్ టెస్ట్ అనేది పెడతారు. గ్రాడ్యుయేషన్ వాళ్లకి సంబంధించి మాత్రం ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదన్నమాట. అప్లై చేసిన అభ్యర్థులని ఫస్ట్ షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ స్టేజ్లో గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసేసి ఈ యొక్క వేకెన్సీస్కైతే సెలెక్షన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ మనకి పోస్ట్ల వారీగా ఏ పోస్ట్లకి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఆ డీటెయిల్స్ని కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. మీకు వన్ బై వన్ ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా చెప్తాను. ఇదే వీడియోలో మీకు ఈ జాబ్స్కి సంబంధించి ఎలా అప్లికేషన్ చేయాలి, ఆ యొక్క ప్రాసెస్ని కూడా చూపిస్తాను. కాబట్టి మీరు వీడియోని కంప్లీట్గా చూసేసి ఆ అప్లికేషన్ ప్రాసెస్ కూడా క్లియర్గా చూసేసి జాబ్స్కైతే అప్లికేషన్స్ పెట్టుకోండి. టోటల్గా మనకి రెండు వందల పదిహేను వేకెన్సీస్నైతే భర్తీ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు వేకెన్సీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్నైతే చెక్ చేసుకోవచ్చు. చాలా రకాల విభాగాల్లో వేకెన్సీస్ అనేవి కేటాయించారు కాబట్టి మీకు ఏ పోస్ట్కి ఏ డిసిప్లిన్లో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయని కూడా క్లియర్గా చెప్తాను. ఈ పోస్ట్లకి సంబంధించి అప్లై చేయడానికి మీకు మినిమం ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఏజ్ అనేది ఉండాలన్నమాట. సో ఈ యొక్క ఏజ్ అనేది మీకు ఉంటే ఈ యొక్క వేకెన్సీస్కి ఎలిజిబుల్. అండ్ ఈ యొక్క పోస్ట్లకి సెలెక్ట్ అయితే ఎంత శాలరీ వస్తుంది అంటే, యంగ్ ప్రొఫెషనల్స్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ విభాగంలో పోస్ట్లకి సెలెక్ట్ అయితే మీకు సిక్స్టీ థౌజండ్, టెక్నీషియన్స్కి సంబంధించి సెలెక్ట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్, ఆపరేటర్ విభాగంలో పోస్ట్లకి సెలెక్ట్ అయితే థర్టీ థౌజండ్ వరకు కూడా మీకు శాలరీ అనేది వస్తుందని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్లో వాళ్లే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. మనకి నోటిఫికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ టెలికాం డిపార్ట్మెంట్ అనేది మనకి ఇది టెలికాం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అన్నమాట. ఈ సంస్థ నుంచి మనకి నోటిఫికేషన్ అనేది రావడమైతే జరిగింది. ఈ యొక్క వేకెన్సీస్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్స్ ఏముండాలి అండ్ ఏ విభాగానికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. సో మనకిక్కడ ఫస్ట్ యంగ్ ప్రొఫెషనల్స్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ వాళ్లకి సంబంధించి ఇక్కడ చూడండి. సో గ్రాడ్యుయేషన్ వాళ్లకి సంబంధించి వివిధ విభాగాల్లో వేకెన్సీస్ ఉన్నాయి. ప్రాజెక్ట్స్కి సంబంధించి ఇక్కడ ట్వంటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే బీఈ లేదా బీటెక్ అనేది ఈసీ లేదా సిఎస్లు గాని, మెకానికల్, IT లేదా త్రిబుల్ ఈ లేదా సివిల్ ఈ యొక్క విభాగాల్లో చేసి ఉండాలి. చేయాలనుకుంటే వాళ్ళు అప్లై చేయొచ్చు. లేకపోతే ఎంసీఏ లేదా ఎంఎస్సీ ఎలక్ట్రానిక్స్, సిఎస్ లేదా IT చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి విభాగంలో గ్రాడ్యుయేషన్ విభాగంలో వేకెన్సీస్ వచ్చేసి ఫోర్ ఉన్నాయి. సో దీనికి ఎంబీఏ అనేది చేసి ఉండాలి. ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో గాని ఆపరేషన్స్ మేనేజ్మెంట్లో గాని చేసి ఉండాలి. లేకపోతే ఎంఎస్సీ చేసినా కూడా ఎలిజిబులే. నెక్స్ట్ ఇక్కడ మనకి young professionals I S and I T విభాగంలో వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి బీఈ లేదా బీటెక్ అనేది, లేదంటే ఎంఎస్సీ లేదా ఎంఎస్ చేసిన వాళ్ళు, ఎంఎస్సీ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. IT లేదా సిఎస్ లేదా త్రిబుల్ ఈ లేదా ఈసీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అన్నమాట. ఎక్స్పీరియన్స్ లేకుండా పర్వాలేదు. ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ టెక్నీషియన్స్కి సంబంధించి is and IT విభాగంలో టూ వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ఇక్కడ మనకి డిప్లొమోతో పాటు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పోస్టులనైతే నేను మీకు చెప్పడం లేదు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెషర్స్ అప్లై చేసుకునేటటువంటి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ గురించి మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి యంగ్ ప్రొఫెషనల్కి సంబంధించి, టెక్నీషియన్స్కి సంబంధించి ప్రొడక్షన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి విభాగంలో ట్వంటీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి డిప్లొమో పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. సిఎస్ లేదా ఈసీ లేదా త్రిబుల్ ఈ లేదా సివిల్ విభాగంలో చేసి ఉండాలి. అలాగే మీరు నార్మల్గా డిగ్రీ ఏ డిగ్రీ చేసినా కూడా అప్లై చేసుకునే విధంగా ఫిఫ్టీన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జర్నలిస్ట్ విభాగంలో, హెచ్ఆర్ విభాగంలో మీరు ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉంటే, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందన్నమాట. అలాగే ఇక్కడ మీరు ఏదైనా డిగ్రీ పాస్ అయితే మార్కెటింగ్ విభాగంలో ఎంబీఏ చేస్తే టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే బీబీఏ లేదా బీబీఎం లేదా బీఎంఎస్ డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు ఏదైనా డిగ్రీ పాస్ అయితే కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఇంకా మనకి యంగ్ ప్రొఫెషనల్, జర్నలిస్ట్ ఫైనాన్స్ విభాగంలో కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. అలాగే ఇంకా అఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించి ఇక్కడ హిందీకి సంబంధించినటువంటి విభాగంలో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఇది మనకి ఉన్నటువంటి వేకెన్సీస్, దానికి సంబంధించి క్వాలిఫికేషన్స్. IT వాళ్ళకి ఉన్నాయి, డిగ్రీ వాళ్ళకి ఉన్నాయి, బీఈ బీటెక్ వాళ్ళకి, ఎంఎస్సి, ఎంసీఏ ఇలాంటి క్వాలిఫికేషన్స్ అందరికీ కూడా ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఈ నోటిఫికేషన్ అనేది మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మనకి పోస్టింగ్ లొకేషన్ ఎక్కడ ఉంటుందని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. మనకి చాలా లొకేషన్స్ ఉన్నాయి. అంటే IT లిమిటెడ్కి సంబంధించి ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా ఎక్కడెక్కడైతే ఆఫీసున్నాయో అక్కడక్కడ మనకి ఆ పోస్టింగ్కి సంబంధించిన లొకేషన్స్ ఇచ్చారు. కాబట్టి మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఫీజు లేదు, జస్ట్ ఒక అప్లికేషన్ పెట్టాలి. షార్ట్ లిస్ట్ అయితే వాళ్ళు మీకు కాల్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఇది కేంద్ర ప్రభుత్వ టెలికాం డిపార్ట్మెంట్ నోటిఫికేషన్. ఎటువంటి రాత పరీక్ష లేదు, అప్లికేషన్ ఫీజు కూడా ఒక్క రూపాయి లేదు.
జనవరి పన్నెండు లాస్ట్ డేట్ కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజే అప్లై చేసేయండి. ఎవరైనా సరే ఎలిజిబుల్ అయితే ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.